నందికొట్కూరు పట్టణంలోని వడ్డే ఓబన్న జయంతి ఉత్సవాలు అఖిల భారత వడ్డే ఓబన్న సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నందికొట్కూరు కొత్త బస్టాండు దగ్గర గల ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి, పొట్టి శ్రీరాములు విగ్రహానికి, పటేల్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం వడ్డే ఓబన్న చిత్రపటానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి అనంతరం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జీవిత చరిత్ర చారిత్రాత్మకమని, ఇక వడ్డే ఓబన్న జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ఆయన చూపిన అడుగుజాడల్లో నేటి తరం యువత మరియు భావితరాల వారు నడవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బత్తుల సంజీవరాయుడు, డైరెక్టర్ ఒర్సు రామసుబ్బయ్య, రాములమ్మ, జరిపాటి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆగండి ఆగండి ఆగండి. జై చేతులు ఎత్తండి. జై వడ్డరా,
జై జై వడ్డరా, జై వడ్డరా.
చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి, చేతులు.
ఈరోజు శ్రీ శ్రీ శ్రీ
దగ్గరికి తీసుకుంటా అట్లా కవర్ చేసు.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, భారతదేశాన్ని స్వాతంత్ర సమరంలో ఉర్రూతలూగించిన మహా వ్యక్తి వడ్డే ఓబన్న 217వ సంవత్సరంలో కోయిలకుంట్ల ప్రాంతంలో జన్మించినాడు.
మళ్ళీ వెనక్కి రా. ముందుకు పోయి మళ్ళీ కొంచెం వెనక్కి.
ఆయన జన్మించిన సమయంలో బ్రిటిష్ వారు పరిపాలన చేస్తున్నారు మనల్ని. ఆయన పెరిగి పెద్దవాడైన తర్వాత బ్రిటిష్ వారి యొక్క పరిపాలన అణిచివేతకు గురైంది.
ఇంకా స్టాండ్ అయిపో.
బడుగు బలహీన వర్గాలు, దళితులు, రైతులు, మహిళలు అందరూ అణిచివేతకు గురై అప్పుడు ఆ అణిచివేతలోంచి శ్రీ వడ్డే ఓబన్న గారు బయటకు వచ్చి వీరందరి తరపున బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడినారు. మరి ఆయన పోరాటానికి ఈరోజు మనం అందరం స్వతంత్రంగా జీవించగలుగుతున్నాం. ఈరోజు స్వేచ్ఛగా మనం అభివృద్ధి చెందగలుగుతున్నాం, మనం బ్రతకగలుగుతున్నాం. అది ఆయన పుణ్యమే. కాబట్టి ఆయనకు ఘనంగా ఈరోజు నివాళులు అర్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. జై వడ్డెర.
జై వడ్డరా, జై వడ్డరా, జై వడ్డరా. వడ్డెర ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత. జోహార్ ఓబన్న, జోహార్ ఓబన్న, జోహార్ ఓబన్న.
తెలుపుతున్నాము. ఎందుకంటే నందికొట్కూరులో ఈ ప్రోగ్రామ్ చేయాలనుకున్నప్పుడు మన కులబంధువులు ఇక్కడ ఎక్కువ ఉన్నారు. ఇది ఏదైనా ఘనంగా జరిగిందంటే ఈ కార్యక్రమం అంతా మనకు చరిత్ర ఏంది అనేది అందరూ ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ ఘనత అంతా నందికొట్కూరు టౌన్, నందికొట్కూరు చుట్టుపక్కల ఉన్న మన వడ్డెర బంధువులందరికీ చెందుతుంది. నేను అఖిల భారత వడ్డే ఓబన్న సేవా సమితి నంద్యాల జిల్లా అధ్యక్షుడు చెప్తున్నా, ఇక్కడ మనం చేయాలనేదే పెద్ద ఘనకార్యంగా అనుకున్నాం. కానీ చాలా సక్సెస్ అయ్యి ప్రోగ్రామ్ చేసినారు. అన్ని విషయాల కన్నా నందికొట్కూరు వడ్డెరలు కలిసి రావడం చాలా మాకు ఆనందకరంగా ఉంది. జై ఓబన్న, జోహార్ ఓబన్న, జోహార్ ఓబన్న, జై వడ్డెర, జై వడ్డెర.
జై జై ఓబన్న, జోహార్ ఓబన్న, జోహార్ జోహార్, జై జై వడ్డెర, జై జై వడ్డెర.
రాజు ఈరోజు మన ఒడ్డెర్ల ఐకాన్, ఒడ్డెర్ల కులబంధువు వడ్డెర ఓబన్న గారి 217వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన మన కుల బంధువులకందరికీ ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా మనం ఈ పోరాటాన్ని మనం కొనసాగిస్తూ మనకు రావాల్సిన హక్కులని మనం పోరాడి సాధించుకోవాలని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మన వడ్డెర ఓబన్న గారు చేసిన సేవలు, వాళ్ళు దేశానికి చేసిన కృషిని ఎవరు గుర్తించలేదు. ఇప్పుడిప్పుడే మనం గుర్తు చేస్తున్నాము, మనం గుర్తుకు తీసుకొస్తున్నాము. ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి తెలంగాణలో అయితే ఏ విధంగా అధికారికంగా వడ్డెర ఓబన్న జయంతి జరుపుకుంటున్నారో ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా మనం గవర్నమెంట్ వారిని మన యొక్క హక్కులు సాధించుకోవడానికి మనం కూడా ఇక్కడ వడ్డెర ఓబన్న గారి జయంతిని అధికారికంగా.